Nellore జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ ను మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాస్, కాకాని గోవర్ధన్ రెడ్డి సహా పలువురు వైసీపీ నేతలు పరామర్శించారు. అనంతరం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. జోగి రమేష్ ధైర్యంగా ఉన్నారని, అక్రమ కేసులు ఎన్నింటినైనా ఎదుర్కొనేందుకు సిద్ధమని తెలిపారు. కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలపైన అక్రమ కేసులు బనాయిస్తూ జైళ్లకు పంపుతుందని ఆరోపణలు గుప్పించారు.
హర్ష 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 వెనక్కి రా.
నీ ఒక్కడి వల్ల అందరికి పోతుంది.
పది మంది సరే ముందు మనం ఈ పంపించేస్తే.
నెల్లూరు జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని పరామర్శించడానికి YSRCP నాయకులు రావడం, ఆయన్ని పరామర్శించడం, ఆయన పరామర్శకు వెళ్ళినప్పుడు ఆయన చాలా ధైర్యంగా కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడే క్రమంలో ఇలాంటి అక్రమ కేసులు పెట్టినప్పుడు తప్పకుండా వీటిని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటానని కూడా జోగి రమేష్ గారు తెలియచేయడం కూడా జరిగింది. అలానే ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు కానీ అందరం కూడా అనేక పర్యాయాలు అనేక మంది మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తా ఉన్నప్పుడు వారిని పరామర్శించడానికి రెగ్యులర్గా మాకు ఇది ఒక వర్క్ అయిపోతా ఉంది. మీరు ఒక విషయం కూడా గమనించాలి, నెల్లూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా ఈరోజు జోగి రమేష్ గారి అరెస్ట్ దాకా కూడా ప్రతి కేసులో కూడా ఒకే పద్ధతి అవలంబిస్తా ఉన్నారు. ఆ పద్ధతి ఏంటంటే ఎవరో ఒకరు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంటో లేకపోతే వీడియోనో లేకపోతే ఆడియోనో తీసుకొని దాని మీద వీళ్ళు ఎవరినైతే అరెస్ట్ చేయాలనుకుంటారో వారి వారి పేరుని దాంట్లో ఇంక్లూడ్ చేయించి వారందరినీ కూడా అరెస్ట్ చేయడం. ఒక విషయం ఆలోచించాలి, ఆల్రెడీ ఒక తప్పు చేసిన తర్వాత అతను ఒక దొంగ లేకుంటే ఒక అవినీతిపరుడైనప్పుడు అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని వీళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేసి జైలులో పెట్టడం అన్నది ఎంత